హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం సప్తశృంగి దేవత యొక్క మంత్రం గురించి చెప్పుకుందాం. ఈమెను సప్తశృంగి దేవి అని పిలుస్తూ ఉంటారు. విజయానికి, విజయములు సాధించడానికి, సకల ఆటంకములను తొలగించుకోవడం కోసం, అద్భుతమైన ఫలితములు పొందేందుకోసం, మన మానవ జీవితంలో గృహస్థ ధర్మంలో సకల ఆవశ్యకతలను తీర్చుకునేందుకు ఏకైక దేవత సప్తశృంగి దేవి. ఈమెను మహారాష్ట్ర రాష్ట్రంలో నాసిక్ జిల్లా ఉన్న పురాతన దేవి ఆలయము సప్తశృంగి దేవి ఆలయం ఉంది. వాణి గ్రామానికి సమీపంలో సప్తశృంగ పర్వతములు ఉన్నాయి. అనగా 7 పర్వతములు ఉన్నాయి. ఆ కొండ శిఖరంపై సప్తశృంగి అనే పేరుకు 7 శిఖరములు అని భావన వస్తుంది. ఆ 7 శిఖరములు 7 దేవతలుగా ప్రతిపాదిస్తూ అక్కడ సప్తశృంగి దేవిని పూజలు ఆరాధనలు జరుగుతూ ఉన్నాయి. అది చాలా పురాతనమైన దేవాలయం. అయితే సప్తశృంగి దేవత ఎలా దర్శనమిస్తుంది అంటే సప్త మాతృకలు లేక సప్త దుర్గలు 7 ముఖములుగా ఒకే రూపంలో మనకు దర్శనమిస్తూ ఉంటుంది. మన Ratnasri హిందూ సేవా సమాజ్ ఆశ్రమంకు ఎవరైనా వస్తే వారికి పరిచయం ఉంటుంది. మన ఇంటికి సమీపంలోనే సతభౌని అనే ఒక దేవాలయం ఉంది. ఆమె సప్తమాతృక దేవాలయం. దానిని మంగళ అని కూడా అంటారు. ఇది ఒరిస్సాలో ఇంచుమించు ప్రతి ఊర్లో మనకు దర్శనం ఇస్తూ ఉంటుంది. ఈమె ఆరాధన చేసేవారు దినదిన అభివృద్ధి చెంది సమాజంలో గౌరవము, పేరు ప్రతిష్టలు, అనంత విజయములు, సకల సౌఖ్యములు విరివిగా లభించగలవు. విజయానికి మారు రూపముగా ఒక చిరునామాగా వెలిచే తల్లి మహాదేవత సప్తశృంగి దేవత. వ్యక్తిగతంగాను సామాజికంగా గాను మనలను చాలా వరకు అభివృద్ధి చేయగలదు. ఈమె యొక్క మంత్రములు ప్రత్యక్షంగా జపం చేసి మనం ఆమె యొక్క అనుగ్రహంతో సకల విధములైన అరిష్టములను తొలగించుకొని దుఃఖముల నుండి బయటపడి మనం సకల అభిష్టములను నెరవేర్చుకోవడంతో పాటు సిద్ధి యోగుల యొక్క సిద్ధుల యొక్క అనుభూతులను కూడా పొందగలం. ఈమె జ్ఞానమునకు, ఐశ్వర్యమునకు, శక్తికి మరియు సకల అనుభవములకు మూల దేవతగా మనకు దర్శనమిస్తూ ఉంటుంది. ఈమె భవానీ రూపంలో మనకు సకలములను చేకూర్చగలదు. దివ్యాత్మ స్వరూపులారా, మీకు ఈ మంత్రము ప్రత్యక్షంగానే అందిస్తున్నాను. ఈ మంత్రము 11 రోజులు లేక 21 రోజు, రోజుకి 11 మాలలు జపం చేసి మన యొక్క సకల ఇబ్బందులను తొలగించుకొని మన కష్టముల నుండి బయటపడగలం. మన మనస్కామ్యములు ఏవైనా సరే అతి సునాయాసంగా తీర్చగల దేవత సప్తశృంగి దేవి. ఇదే మంత్రమును 1,00,000 జపము చేసి పురస్కరణ విధులు గావించి అదే దేవతను మూల దేవతగాను లేక పీఠ దేవతగాను ప్రతిష్ఠించి ఆమెని ఆజీవనం ఆరాధన చేస్తూ సకల విధములైన సౌఖ్యములు పొందుటతో పాటు ఎటువంటి అభ్యంతరములు లేకుండా, కష్టములనేవి తెలియకుండా విజయ పరంపరలో జీవితమును అత్యంత ప్రభావవంతమైన శక్తితో గడపగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఈమె రూపము చాలా సౌమ్యదాయకంగా ఉంటుంది, గాని ఫలితములు చాలా తీక్షణంగానే ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఈ దేవతను దుర్గాదేవి యొక్క ఆరాధన నియమములతో చేయవలసి ఉంటుంది. దుర్గాదేవి యొక్క ప్రసంగములు వినండి, విషయములు తెలుసుకోండి, ఈమె యొక్క ఆరాధన చేయండి. ఏదైనా సమీపంలో అమ్మవారి యొక్క దేవాలయం ఉంటే ఆ దేవాలయంకు వెళ్ళి దర్శనములు చేస్తూ అక్కడ నుండి పసుపు ముద్దను తెచ్చి దానిని ప్రతిష్ఠించి పంచపూజలు, షోడశోపచార పూజలు చేసి ప్రత్యక్షంగా మీరు దేవత యొక్క జపములు, పూజాది విధులు గావించుకోగలరు. ఈమెకు పసుపు, కుంకుమన్న, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, బెల్లము, వడపప్పు, పానకం, వాసన ద్రవ్యములతో పూజించి శ్రీమాత యొక్క అనుగ్రహం అతి శీఘ్రంగా పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా ఈమె యొక్క జపాది విధులు గావించి మనం అతి సున్నితమైన జీవితంను అతి సునాయాసంగా గడపగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు సప్తశృంగి దేవి యొక్క మంత్రము ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. మంత్రం మరోసారి ఓం హ్రీం క్రీం సప్తశృంగి దేవ్యే మాం కార్యసిద్ధి కురుకురు స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, ఈ దేవతను శాశ్వత పరిష్కార దేవతగాను, పీఠ దేవతగాను, గృహదేవతగాను నిర్మించుకొని పూజాది విధులు గావించి మంత్రజపములు చేసి మనం ఆజీవనం సకల సౌఖ్యములు పొందగలం. కాగా ఏదైనా సరే ఇబ్బందులు వచ్చినప్పుడు ఆ ఇబ్బందులు తొలగేందుకు లేక మనం తలపెట్టిన కార్యక్రమములను, కార్యములను సిద్ధింప చేసుకోవడం కోసం ఈ మంత్రమును జపం చేయగలం. ఎర్రని వస్త్రములు, ఉత్తర వైపు అభిముఖము శ్రేయోదాయకము. ఇంతకు ముందు చెప్పిన నైవేద్య విధానమును చేస్తూ నేయి దీపము, చందనము మరియు కస్తూరి వాసన కలిగిన అగరవత్తులు వెలిగిస్తూ ధూపమును విస్తృతంగా వేస్తూ, అనగా అగ్గిలో గుగ్గిలం వేసి ధూపం వేస్తూ ఈ దేవత యొక్క ఆరాధన చేయడం వలన మన సకల కామ్యములను సిద్ధింపజేయగలదు. ఏదైనా తక్షణ పరిహారం కొరకు, తక్షణ పరిష్కారం కొరకు ఈ దేవతను 11 రోజులు విస్తృతంగా జపం చేసి కూడా అతివేగంగా ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఎటువంటి సందేహములు లేకుండా జపములకు ఉపక్రమించండి. అవగాహన పెంచుకొని తర్వాతే విధులకు ఉపక్రమించండి. ముందు అవగాహన పెంచుకోండి. దేవత అంటే ఏమిటి, దేవత యొక్క గుణగణములు ఏమిటి, ఆమె యొక్క చర్యలు ప్రతిచర్యలు ఏమిటి తెలుసుకుని ఆమెను మాతృమూర్తిగా భావించి శ్రీమాతను మన కన్నతల్లిగా భావన చేస్తూ పూజించగలిగితే ఎటువంటి ఆటంకములు లేకుండా అతి శీఘ్రంగా ఫలితములు పొందగలం. దివ్యాత్మ స్వరూపులారా, ఉదయము సాయంత్రము ఈమెను ఆరాధన చేయవలసి ఉంటుంది. ఈమెకు వైభవ ప్రియ, అలంకార ప్రియ కాబట్టి ఈమెను ఎంత అలంకారం చేసి పూజిస్తే అంత ప్రతిఫలితములు ఉంటాయి. వైభవ ప్రియ అంటే 10 మందికి చెబుతూ అందరినీ సమకూరుస్తూ వారందరి సమక్షంలో ఈమె యొక్క పూజలు వ్రతములు చేయడం వలన దేవత ఇంకా ఆనందిస్తూ మనలను అతి శీఘ్రంగా కటాక్షించగలదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది సకల విధములైన సౌఖ్యములతో ఆనందభరితమైన జీవితమును కొనసాగించగలరని, మనసులోని ఎటువంటి కోరికలు దాచుకోకుండా వాటిని అనుభవిస్తూ నివృత్తి చేసుకుంటూ దేవత యొక్క అనుగ్రహంతో ముందుకు విజయవంతంగా కొనసాగుతారని ఆశిస్తూ, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విధి విధానాలు అందుకొని అవి వినియోగించుకోవడంలోను భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో మనకంటూ ఒక బాధ్యత వహిస్తారని ఆశిస్తూ, ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi Ravikumar R of Nikhilananda Sagar Maharaj.